Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. యవసందారులకు ఎప్పటికప్పుడు యవసంలో వచ్చిన కొత్త కొత్త పద్ధతులపై ముచ్చట్లను, ఫోన్ ఇన్ కార్యక్రమాలను ప్రసారం చేస్తూ రైతు అభివృద్ధికి తోడ్పడుతున్న కార్యక్రమం. ఇలా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. పత్తి కట్టెను కాల్చకుండా కలియ దున్నడం యాజమాన్య పద్ధతులు. ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ను జత చేసి 230081, ఇంకొక నంబరు 295081, ఈ నెంబర్కు ఫోన్ చేయొచ్చు. మీ ప్రశ్నను మా వాట్సాప్ నంబర్కు కూడా పంపవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే 42 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, 29 డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదైంది. గాలిలో తేమ 26%గా ఉన్నది. జిల్లాలో గంటకు 11 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటలలో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి 39 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, 27 డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం వింటున్నారు. మరి adilabad పట్టెలో పెద్ద పంట పత్తి పంట, ఎక్కువ మొత్తంలో సాగు చేసే పంట పత్తి పంట. మరి పత్తి తీసిన తర్వాత ఆ పత్తి కట్టె కూడా కొన్ని టన్నులలో వెళ్తుంది. మరి ఈ పత్తి కట్టెను మనం కాల్చేస్తూ ఉంటాం. కొందరైతే వంట చెరుకుగా వాడుతూ ఉంటారు, కొందరు పక్కకు వారేస్తారు, ఇట్లా రకరకాలుగా చేస్తున్నారు. అయితే మరి ఈ పత్తి కట్టెను కాల్చేయకుండా కలియ దున్నితే ఎలాంటి లాభాలున్నాయి, మరి ఎట్లా కలియ దున్నాలా, దానికి ఏ ఏ యంత్ర పరికరాలు అవసరం పడతాయి, ఇవన్నీ కూడా వివరాలు తెలియజేయడానికి అప్పటికప్పుడు వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు జవాబులు చెప్పడానికి ఇలా మన 100.2 FM స్టూడియోలో adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే లేక మీ పత్తి కట్టెను కలియదున్నాలనుకుంటే మరి ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలాంటి యంత్ర పరికరాలు ఎక్కడ దొరుకుతాయి, మరి ఇవన్నీ కూడా మీరు అడగవచ్చు. మరి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఈ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. మీ ప్రశ్నను మా వాట్సాప్ నెంబర్ కూడా పంపించవచ్చు. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. అయితే డాక్టర్ రాజశేఖర్ గారు, ముందుగా చెప్పుండ్రి, అసలు మనం ఈ పత్తి కట్టెను కాల్చేయడం వల్ల ఎలాంటి నష్టాలు ఉన్నాయంటారు?
ఓకే. సో adilabad జిల్లా విషయానికి వస్తే, సో ముఖ్యంగా ప్రధాన పంట ప్రత్తి పంట. అదేవిధంగా సుమారుగా గత 2-3 సంవత్సరాల నుంచి చూసినట్లయితే ఈ సోయాబీన్ ఏరియా తగ్గి cotton అనేది 4,30,000 ఎకరాలలో రైతులు సాగు చేస్తూ ఉన్నారు.
అవు.
సో ఇంత పెద్ద ఎత్తున సాగు చేస్తున్న పత్తి పంటలో ముఖ్యంగా ఈ యొక్క పత్తి కట్టే అనేది వృధా కాకుండా రైతులు వాడుకునేటట్లు చేయాలి. అయితే వాడుకునేటట్లు చేయకుండా మరి కాల్చడం వల్ల ముఖ్యంగా మనకు అందరికీ తెలుసు వాయు కాలుష్యం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, దాంతో మీథేన్ గ్యాస్ కానీ, ఓజోన్ పొర దెబ్బతినడం కానీ, లేదా మొత్తానికి ఈ యొక్క వాతావరణ కాలుష్యం జరగడం వల్ల చాలా వరకు ఇబ్బందులు గురవుతూ ఉంటాయి. అంటే ఈ పత్తి కట్టే ద్వారానే మనకు జరుగుతుందని కాకుండా ముఖ్యంగా వాతావరణ కాలుష్యంలో ఇదొక భాగం. వెహికల్స్ ద్వారా మిగతా పద్ధతుల ద్వారా కాలుష్యం అవుతూ ఉంటుంది. సో ఇది కూడా ఏదైనా మనం <clears throat> వ్యర్థ పదార్థాలను కాల్చినప్పుడు కాలుష్యం అనేది జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా మనము చూస్తూ ఉన్నాం ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం అతివృష్టి, ఇంకో సంవత్సరం అనావృష్టి, ఇంకా వడగండ్ల వర్షాలు. సో అననుకూల పరిస్థితులు అనేది ప్రతి సంవత్సరము పెరిగిపోతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం 0.2 డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా మనకు రోజు రోజుకు మన భారతదేశంలో పెరిగిపోతూ ఉన్నాయి.
అవును.
దానివల్ల వివిధ రకాల పరిణామాలు అనేవి సంభవిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా మరి ఈ కొంత పత్తి కట్టెను కాల్చడం వల్ల మరి అంటే లాభం కాకుండా నష్టమే ఎక్కువగా జరుగుతూ ఉంది.
అవును. ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. ఒక రైతు లైన్లో ఉన్నారు, మరి వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరి పేరు చెప్పి మీ ప్రశ్న అడుగుండ్రి.
సార్, నేను నార్నూర్ మండలం ఖైర్దాట నుంచి ఫోన్ చేస్తున్నాను సార్.
చెప్పండి సార్, మీ పేరు, మీ ప్రశ్న అడగండి.
నా పేరు జయవంతరావు సార్. ఇది పత్తి కట్టెను కాల్చకుండానే అక్కడనే దున్నేయాలి అని అంటున్నారు కదా సార్.
జయవంతరావు గారు.
అవును.
అదే కదా సార్ టాపిక్.
అవును.
అవునవును.
అయితే ఇప్పుడు మా దగ్గర ఎట్లా అంటే పత్తి కట్ట మేము కాల్చేస్తున్నాము దాదాపుగా. అయితే ఇప్పుడు ఫస్ట్ టైం ఈ టాపిక్ వింటున్నాం. మరి ఈ మిషన్లు ఉంటాయా సార్? మరి ఎక్కడి నుంచి మిషన్లను తీసుకురావాలి? లేకుంటే మన adilabad కానీ లేకుంటే ఇట్లా మండల్ వైజ్గా కానీ ఎక్కడైనా దొరుకుతాయా ఇట్లా రెంట్కి?
ఓకే. మనకు పత్తి కట్టను కాల్చకుండా భూమిలో కలియదున్నాలంటే
చెప్తారు వినండి.
సార్
ముఖ్యంగా ఈ ష్రెడ్డర్ అనే మిషన్ అనేది ఉంటుంది. ఓకే.
sir sir
అప్పుడు ఒక 5-6 ఏళ్ళ కిందట దీనిపైన కొంత అవగాహన రైతులకు రావడం జరిగింది. అయితే సబ్సిడీ రూపంలో కూడా మనకు డిపార్ట్మెంట్ ద్వారా లభించింది.
sir
కానీ మళ్ళా రాను రాను కొంత దానిపైన అదే సమాచారం లేకపోవడం వల్ల అది మళ్ళీ సబ్సిడీ నుంచి తీసివేయడం అనేది జరిగింది. అయితే ప్రస్తుతానికి సబ్సిడీ కాకుండా డైరెక్ట్గా కొనుక్కోవాలంటే ఈ చిప్ ష్రెడర్ అనే cotton ష్రెడర్ లేదా చిప్ ష్రెడర్ అంటాము.
sir
so అది మనకు అందుబాటులో ఉంది. సుమారుగా 2 లక్షల రూపాయల వరకు దొరుకుతూ ఉంటుంది.
sir
అయితే ఆ యంత్రము అనేది మనకు అందుబాటులో ఉంది కాబట్టి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు, చేసుకోవడానికి అవకాశం ఉంది పత్తి కట్టెను భూమిలో కలియదున్నడానికి.
sir
ఓకే.
sir
ఇది కాకుండా ఇక మనందరికీ అందుబాటులో ఉండేది రోటోవేటరు. ఈ రోటోవేటర్ ద్వారా కూడా పత్తి కట్టెను భూమిలో కలియదున్నచ్చు. కానీ chip సైడర్ ద్వారా చేసిన ఏదైతే చిన్న చిన్న ముక్కు కట్టెలు అంటే నుజ్జు నుజ్జుగా చేస్తుందో రోటోవేటర్ ఆ విధంగా చేయలేదు.
sir
అదేవిధంగా ఒక 2-3 సార్లు చేయాల్సి ఉంటుంది. దానికి అవసరమయ్యే డీజిల్ కూడా ఎక్కువ పడుతుంది, దాని రేటు ఖర్చు కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది.
హలో, లైన్ ఉండు,
ఇంకొకటి ఏంటంటే వీఫాస్ ద్వారా పత్తి కట్టెను తీసేసి మళ్ళా రోటోవేటర్ కానీ చిప్ సైడర్ చేసుకున్నా కూడా కొంత నుజ్జు నుజ్జుగా అయితే అవుతుంది.
లైన్లో తీసుకుంటా.
ఏదైనా కూడా ఏమైనా కూడా మొత్తానికి మనకు అందుబాటులో ఈ యొక్క
sir
పరికరాలు ఉన్నాయి.
చిప్ సైడర్ అనే యంత్రం అయితే ఉంది.
ఓకే, మంచిదండి జయవంతరావు గారు, మీరు
sir sir చిన్న సందేహం సార్. ఇప్పుడు
చెప్పండి.
చెప్పండి.
ఈ పత్తి కట్టెను కళ్ళే దున్నుతాం కదా సార్, అది మొత్తానికి అక్కడ మట్టిలో కరిగిపోతుందా లేకుంటే మళ్ళీ డవరలు కొట్టేటప్పుడు అంటుకుంటుందేమో అని చిన్న డౌట్
అదే అందుకే ఈ ఏప్రిల్లో వడగండ్ల వర్షాలు కానీ అప్పుడు పడతా ఉంటాయి కదా, ఆ సమయంలో వెంటనే కట్ చేసినాం అనుకోండి, ఆ తేమ ద్వారా మనకు ఎప్పుడైతే జూన్లో విత్తనాలు వేసే సమయానికి అది కుళ్ళిపోతుంది.
సార్.
కాబట్టి వెంటనే దాని గ్యాప్ ఇవ్వాలి. మనం ఇవాళ కట్ చేసి రేపు 15 రోజులకే దున్నుకొని విత్తనం వేస్తా అంటే రేపు డవరా కొట్టుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
ముందే వేసుకోవాలంటారు.
కొంత గ్యాప్ ఇవ్వాలి. కాబట్టి నెల ముందే ఈ ఏప్రిల్ చివరి వారంలో ఖచ్చితంగా భూమిలో కలియ దున్నుకోవాలి.
సార్
ఎందుకంటే జూన్ 15 వరకు మనకు మంచి టైం అనేది దొరుకుతూ ఉంటుంది.
ఓకే, మంచిది జయవంతరావు గారు, మంచి ప్రశ్నలు అడిగిండ్రు, ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
ఇప్పుడు మరో రైతున్నారు, వారితో మాట్లాడతారు. హలో, నమస్తే అండి.
సార్ నమస్తే.
చెప్పండి, ప్రశ్న అడుగుండి.
నమస్తే.
మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడుగుండి.
రమేష్ పెండలవాడ.
రమేష్ గారు అడగండి.
సార్, ఈ పత్తి కట్టని వర్మి కంపోస్ట్ లెక్క వేయచ్చా? టైం పడుతుందా?
వర్మీ కంపోస్టు లెక్క అంటే వరి గడ్డి కానీ, మిగతా సోయాబీన్ పొట్టు కానీ, మొక్కజొన్న వాటితో పోలిస్తే చాలా లేటుగా అవుతుంది. ఎందుకంటే దీంట్లో లిగ్నిన్ కానీ సెల్యులోజ్ కానీ ఎక్కువ రోజు ఉంటుంది కాబట్టి దాన్ని మురగడానికి చాలా టైం పడుతుంది.
గట్టిగా ఉంటాయని.
అయితే ఇక్కడ మనకు కొంత నుజ్జు నుజ్జుగా కావడానికి, మురగడానికి వేస్ట్ డికంపోజర్ అనే బ్యాక్టీరియా దొరుకుతుంది. దాంట్లో ఉండేది సూడోమోనాస్ బ్యాక్టీరియా ఉంటుంది. సో వీటిని వాడుకొని మనం దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కొంచెం అంటే దాన్ని మురిగేటట్లు చేసుకోవచ్చు. ఆ విధంగా దాన్ని మళ్ళీ ఈ వర్మీ కంపోస్ట్ విధానంలో చేసుకున్నట్లయితే వారం ఎరువు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది.
Sir, thank you sir.
okay, మంచిదండి రమేష్ గారు, ధన్యవాదాలు. ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి పత్తి కట్టెను కలియదున్నడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి అడగవచ్చు. మరి పత్తి కట్టెను ఏ విధంగా కలియదున్నాలి, దానికి ఏ ఏ పరికరాలు అవసరం పడతాయి, అవి ఎక్కడ దొరుకుతాయి, ఇలాంటి అన్ని ప్రశ్నలకు మీకు అప్పటికప్పుడే సమాధానం దొరుకుతుంది. మరి అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన 100.2 FM స్టూడియోలో adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్ గారు ఉన్నారు. ఫోన్ నెంబర్ మళ్ళీ చెప్తున్నాం, 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నెంబరు 295081. అయితే పత్తి కట్టెను కాల్చడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయని మీరు ఇప్పుడు చెప్పడం జరిగింది. మరి పత్తి కట్టెను మనం కాల్చకుండా అలాగే మరియు ఆ భూమిలో దున్నినట్లయితే ఆ కాల్చకపోవడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయంటారు మరి?
సో ముఖ్యంగా ఒక ఎకరం నుంచి ఒక ఎకరము పత్తి కల్టివేషన్లో సుమారుగా 2 టన్నుల పత్తి కట్టె అనేది వస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఓకే, సో 2 టన్నుల పత్తి కట్టెను ఒకవేళ భూమిలో కలియదున్నినట్లయితే, ఓకే, సో సేంద్రియ కర్బనము, ఎందుకంటే ఆర్గానిక్ కార్బన్ అంటాము, సేంద్రియ కర్బనము భూమికి యాడ్ కావడం వల్ల ముఖ్యంగా ఈ యొక్క సూక్ష్మజీవుల వృద్ధి అనేది పెరుగుతుంది.
ఉమ్, ఉమ్,
సూక్ష్మజీవుల అభివృద్ధి పెరిగినప్పుడు ఈ యొక్క భూమి సారవంతత పెంపొందించబడుతుంది.
ఉమ్,
సో ఆ విధంగా మరి ముఖ్యంగా అదేవిధంగా ఎక్కువగా మరి రసాయనిక ఎరువులు వాడుతూ ఉంటాం.
ఉమ్,
యూరియా, భాస్వరం, పొటాష్ లాంటి రసాయనిక ఎరువులు కూడా వాడుతూ ఉంటాం.
ఉమ్,
పత్తి కట్టెకు సుమారుగా 48 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరము, 24 కిలోల పొటాష్ వాడుతూ ఉంటాం.
ఉమ్,
సో అట్లాంటి ఎక్కువ మొత్తంలో వాడిన ఎరువుల రూపంలో మరి ఈ పత్తి కట్టె ద్వారా ఈ యొక్క ఒక ఎకరం సంబంధించి సుమారుగా ఈ 2 టన్నుల పత్తి కట్టె నుంచి భూమికి ఈ 1.5% నత్రజని, అదేవిధంగా 1% భాస్వరము, తర్వాత 2% పొటాష్ ఎరువుల రూపంలో భూమికి యాడ్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హుహు.
సో ఆ విధంగా మరి ముఖ్యంగా ఎరువులు అనేది ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది.
హుహు.
సో ఆ పత్తి కట్టెను భూమిలో కలియదున్నడం ద్వారా మనకు యూరియా కానీ, తర్వాత డిఏపి కానీ, లేదా పొటాష్ని కానీ కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హుహు.
ఇదే కాకుండా ఇంకొక ప్రధానమైన లాభం ఏంటంటే మనకు ఈ పత్తి పంట అనేది అంటే ఏక పంటగా రైతులు ఈ మధ్య పండిస్తూ ఉన్నారు. మరి ఇంతకుముందు అంతర పంట కూడా వేసేవాళ్ళు, అది మాత్రం తగ్గిపోయింది. సో ఏక పంటగా పండించడం ద్వారా మరి ఒకే ఒక పంటను తినే గులాబీ రంగు పురుగు అనేది పత్తిలో ఎక్కువగా ఈ మధ్య కాలంలో అటాక్ చేసి నష్టపరుస్తూ ఉంది. సుమారుగా 30 నుంచి 40% వరకు ఈ యొక్క పత్తిని నష్టపరుస్తూ ఉంది, నాణ్యతను కూడా దెబ్బతీస్తూ ఉంది.
హుహు.
మరి అట్లాంటి గులాబీ రంగు పురుగుని కూడా నివారించడానికి ఈ యొక్క పత్తి కట్టెను భూమిలో కలియదున్నినట్లయితే మనం సమర్థవంతంగా ఆ గులాబీ రంగు పురుగును నియంత్రించవచ్చు.
హుహు.
అయితే ఏ విధంగా నియంత్రించవచ్చు అంటే ముఖ్యంగా ఈ యొక్క పత్తి కట్టెను అంటే లేదా పత్తిని నీళ్ళు ఇచ్చో లేదా ఏప్రిల్ వరకు పొడిగించినట్లయితే సుమారుగా పత్తిని అయితే 180 రోజుల తర్వాత అంటే డిసెంబర్ 15, డిసెంబర్ 30 వరకు తీయాలి.
హుహు.
కానీ దాని తర్వాత పొడిగించినట్లయితే ఆ యొక్క ఏదైతే మిగిలిపోయిన కాయలలో ఈ గులాబీ రంగు పురుగు యొక్క ప్యూపా దశ అనేది సుప్తావస్థలో మామూలుగా అయితే పంట ఉన్నప్పుడు దాని లైఫ్ సైకిల్లో 15 రోజులలో కంప్లీట్ అయిపోవాలి.
హుహు.
కానీ ఈ పత్తి కట్టి పొడిగించినప్పుడు అట్లాగే ఉంచినప్పుడు లేదా తీయనప్పుడు పత్తి కట్టెను 90 రోజుల వరకు దాని ప్యూపా దశ అనేది ఉంటుంది. అంటే దానిలో సర్వైవ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఆ విధంగా ఈ యొక్క ప్యూపా దశ అనేది హైబర్నాక్యులం స్టేజ్ అంటాము. సో అట్లా ప్యూపా దశలో ఉన్న పత్తి గులాబీ రంగు పురుగు మళ్ళా వెంటనే పత్తి వేసిన ఎవరైతే తొందరగా వేస్తారో వాళ్ళ చేనులలో రావడానికి అవకాశం ఉంటుంది.
హుహు. హ్మ్. హుహు.
సో ఓవరాల్గా ఇక పోషకాలు లభిస్తాయి, అదేవిధంగా గులాబీ రంగు పురుగు కూడా నియంత్రించబడుతుంది.
పురుగు నియంత్రించబడతది. అయితే ఇంకొక రైతు లైన్‌లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
నా పేరు గంగాధర్ సార్, పొన్నారి మాది.
చెప్పండి గంగాధర్ గారు.
ఈ పత్తి కట్టెని కలియ దున్నడం సార్, దానికి ఏమైనా మెషిన్స్ ఉంటాయా? అది ఎట్లా దున్నాలా సార్?
అవును, ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఈ చిప్ ష్రెడర్ లేదా cotton ష్రెడర్ అనే మిషను మనకు అందుబాటులో ఉంది.
హ్మ్.
అయితే ఇంతకుముందు పాతకాలంలో ఒక 5 ఏళ్ళ కిందట ఈ పత్తి కట్టెను కలియదున్నడం ద్వారా కొంత వేరు వ్యవస్థ అనేది అట్లాగే ఉండిపోతూ ఉండే.
అవును.
కానీ ఇప్పుడు దాంతో ఆ మిషన్తో పాటు ఇంకొక ఇంప్లిమెంట్ అనేది యాడ్ చేయడం జరిగింది. అంటే చిన్న వీఫాస్ అనేది ఒకటి దాంట్లో చేర్చడం జరిగింది. సో ఆ విధంగా దాని ద్వారా ఒక వరుసలో పోయినప్పుడు పత్తి కట్ట కట్ అవుతుంది. ఇంకో వరుసలో వచ్చినప్పుడు ఆ కట్ అయిన కింద ఉన్న వేరు వ్యవస్థ సహా ఉన్న మొట్టలు అనేటివి బయటకు వచ్చి కంప్లీట్గా భూమిలో కలియ దున్నడానికి అవకాశం అనేది ఉంది. సో ఆ విధంగా స్ట్రెడ్డర్ అనే మిషన్ అయితే భూమిలో కలియ దున్నడానికి మనకు మిషన్స్ అందుబాటులో ఉన్నాయి.
ఉన్నాయి సార్. మీరు ఎవరికైనా సార్ చివరిలో నంబర్ కూడా చెప్తాం మేము, సార్ నంబర్. మీరు అవసరం ఉంటే సారు వివరాలు కూడా చెప్తారు మీకు.
తప్పకుండా. ఓకే అండి, ధన్యవాదాలు.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ఈ పత్తి కట్టెను కలియదున్నడం వల్ల కలిగే లాభాల గురించి అడగవచ్చు. అదేవిధంగా ఏ యంత్ర పరికరాలు అవసరం పడతాయి, ఎప్పుడు కలియదున్నాలి, మరి ఇంకా ఈ పత్తి కట్టెను కాల్చకుండా ఏమేమి చేయొచ్చు అన్నీ కూడా సార్ అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నెంబరు 295081. అయితే ఇప్పుడు ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. తలమడుగు మండలం కజ్జల్రా గ్రామం నుంచి భోజన గారు పంపించారు.
ఓకే.
ఇతను ఏమడుగుతున్నాడంటే, సరే ఈ షెడ్డర్ యంత్రాల ధర ఎంత ఉంటుంది, మరి ప్రభుత్వం తరపున ఏమన్నా సబ్సిడీ ఉందా అని అడుగుతున్నాడు.
ఓకే. సో స్ట్రెడ్డర్ ధర ప్రస్తుతానికైతే 2 లక్షల రూపాయల వరకు ఉంది. అయితే ఇక్కడ ప్రస్తుతానికైతే సబ్సిడీ, ఎందుకంటే సబ్సిడీ రూపంలో లేదు. ఎందుకంటే గత 2-3 సంవత్సరాల నుంచి వేటిపైన కూడా అంటే విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ, యంత్రాలు కానీ, పైపులు కానీ, డ్రిప్ ఇరిగేషన్ వాటిపైన సబ్సిడీ తీసివేయడం జరిగింది. కానీ ఎక్కువగా రైతులు అడిగినట్లయితే వాటిని చేర్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు లాభం ఉంటుంది కాబట్టి రైతుల నుంచి ఎక్కువ డిమాండ్ వచ్చినట్లయితే మరి వాటిని కూడా సబ్సిడీ రూపంలో చేర్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే సబ్సిడీ లేదు.
లేదు. ధర ఎంత ఉంటుంది సుమారు?
సుమారుగా 2 లక్షల రూపాయలు.
రూపాయలు. అది ట్రాక్టర్కు బిగించుకోవచ్చా?
45 HP ట్రాక్టర్కు బిగించుకోవచ్చు.
ఇంకా మరొక సందేశం వచ్చింది, ప్రశ్న వచ్చింది. ఈ తాంసీ మండలం అస్నాపూర్ గ్రామం నుంచి లింగారెడ్డి గారు పంపించారు. వీరు ఏమడుగుతున్నారంటే, సార్ మరి ఈ కల్టివేటర్తోని పత్తి కట్టెను మనం పొడి చేస్తే లేక వాటిని ఇరగొట్టినట్లయితే ఈ కట్టెలు ఎంతవరకు చిన్నవిగా అవుతాయా లేకుంటే అంతే ఉంటాయా అని అడుగుతున్నారు.
ఓకే.
అంటే దాంతో చేసుకోవచ్చా అని అడుగుతున్నారు ఆయన.
ఓకే. అంటే సాధారణంగా ఇప్పుడు మొత్తం వేరు వ్యవస్థ నుంచి మనం తీసి నిలువుగా మొత్తం పై భాగం వరకు నుజ్జు నుజ్జుగా చేయాలి.
అవును
కానీ కల్టివేటర్ తోటి ఏంది, కింద పడగొట్టడానికి అవకాశం ఉంటుంది.
అవును,
కాబట్టి అది నుజ్జు నుజ్జుగా చేయడానికి వీలుండదు.
వీలుండదు.
అయితే ఇప్పుడు రైతులు చేస్తున్నది ఏంటంటే వీఫాస్ అనే యంత్రం ద్వారా దాన్ని పీకడం అనేది జరుగుతుంది భూమి నుంచి.
పీకడము తర్వాత ఒక దగ్గర అమర్చడం అనేది జరుగుతుంది. సో అదే కల్టివేటర్ కూడా ఇంకా వీఫాస్ కంటే ఒక 50% వరకే బయటకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ చిప్ సైడర్ వేసినాక ఒకవేళ కల్టివేటర్ వేసినట్లయితే ఇంకా 100% మనకు ఆ చిన్న చిన్న ముక్కలు ఏవైతే ఉంటాయో మిగిలిపోయినాయి అవి బయటకు వచ్చి మొత్తం భూమిలో మురగడానికి అవకాశం ఉంటుంది.
ముక్కలయ్యే అవకాశం. అంటే ఒక్కటే కాదు, ఒక్కటి దాంతో పని కాదు.
కాబట్టి కల్టివేటర్ తోటి కుదరదు.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు వాట్సాప్ సందేశం అన్నా పంపించవచ్చు, ఫోన్ అన్నా చేయవచ్చు. మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081. ఈ నెంబర్ కన్నా ఫోన్ చేయొచ్చు. మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ పత్తి కట్టెను కాల్చకుండా ఇంకా ఏమన్నా చేయొచ్చా? అంటే ఒకటి కలియదుండడం, కలియదుండకుండా ఇంకేమైనా చేయొచ్చా పత్తి కట్టెతోని?
ఓకే. సో ముఖ్యంగా అంటే ఇక్కడ రకరకాల ఆప్షన్స్ మనకు అందుబాటులో ఉంటా ఉన్నాయి. సో ఈ మధ్య కాలంలో ముఖ్యంగా మన adilabad జిల్లాలోనే అంటే Telangana రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క పత్తి కట్టెను ఈ చిన్న ముద్దలుగా అంటే cotton బ్రికెట్స్ అంటాము, ఇటుకలు, పత్తి ఇటుకలు అనేది తయారు చేసే ఇండస్ట్రీ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
కట్టెతో
ఓకే, మన adilabad లో. సో దాని ద్వారా ఏంటంటే <clears throat> మనము పత్తి కట్టెను పక్కకు ఉంచడం ద్వారా గులాబీ రంగు పురుగు ఉధృతి పెరుగుతుంది. ఓకే, కాల్చడం ద్వారా వాయు కాలుష్యం జరుగుతుంది. అట్లా కాకుండా మరి రైతులు ఈ పత్తి కట్టెను ఇండస్ట్రీకి తీసుకురావడం వల్ల, ఇవ్వడం వల్ల కొంత లాభం జరుగుతూ ఉంది. ఏ విధంగా అంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళు ఒక కేజీ పత్తి కట్టెను 1 రూపాయి నుంచి రూపాయిన్నర వరకు ఇచ్చి సేకరిస్తూ ఉన్నారు. సో అంటే ఒక 1000 కిలోలు సుమారుగా 2000 కిలోలు వస్తుంది. కానీ ఒక 1000 కిలోలు పత్తి కట్టే వచ్చినా కూడా 1500 రూపాయలు రైతుకు రావడం అనేది జరుగుతూ ఉంది. అదొకటి అదనంగా అంటే వాళ్ళే మళ్ళా ఈ ట్రాన్స్పోర్ట్ కానీ వెహికల్స్ కానీ అరేంజ్ చేసి తీసుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ రైతుకు కొంత అవగాహన అనేది రావాలా, ఇది ఒకటి ఉంది, దీని ద్వారా కొంత లాభం అవుతుంది. ఇంకా ముఖ్యమైన లాభం ఏంటంటే మనకు ఈ గులాబీ రంగు పురుగుని తగ్గించవచ్చు.
మనం తగ్గించుకోవచ్చు.
ఎందుకంటే పత్తి కట్టెను ఒక దగ్గరగా మొత్తం నుజ్జు నుజ్జుగా చేయడం వల్ల ఈ ఏదైతే ఒక దగ్గర చేయడం వల్ల దానిలో ఉన్న ప్యూపాలన్నీ కూడా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. సో
ఇలా కూడా చేసుకోవచ్చు. అంటే ఈ పరిశ్రమకు కూడా తరలించవచ్చు పత్తి కట్టెను.
తరలించే అవకాశం ఉన్నది, మనకు అందుబాటులో కూడా ఉంది దగ్గరలో.
అయితే ఇప్పుడు ఈ భూమిలో ఈ పత్తి కట్టెను కలియదున్నడానికి ముఖ్యమైన యంత్ర పరికరాలు ఏవేవి అంటారు? అంటే రైతులకు మళ్ళీ ఒకసారి అవగాహన కల్పించండి.
ఓకే, సో ఇక్కడ యంత్రాల పైన చూసినట్లయితే మనకు సాధారణంగా ఇప్పుడు రైతులు ఏం చేస్తూ ఉంటారంటే మన adilabad జిల్లాలో ఈ చిమటా తోటి మనుషులు మాన్యువల్గా మనుషుల ద్వారా తీయడం అనేది జరుగుతుంది.
అవును. కారు అంటారు కొందరు, చిమ్టా అంటారు.
చిమటా అంటారు. ఓకే. అయితే అది ఇప్పుడు ఈ మధ్య రైతులు దొరుకుతలేరు, అంటే కూలీలు దొరుకుతలేరు, కూలీల కొరత ఉంది. సో ఇప్పుడు అంతకుముందు తక్కువ కాస్టే తీసుకునేవారు, కానీ ఇప్పుడు ఎకరానికి ఒక 500 చొప్పున సుమారుగా 1000 రూపాయల వరకు తీసుకుంటున్నారు. ఓకే. సో దానికి పరంగా చూసినట్టయితే తీయడం మొత్తం వేరు వ్యవస్థతో తీసినా కూడా దాన్ని మనము కాల్చడం అనేది జరుగుతూ ఉంది. అదొక నష్టం ఉంది. ఇకపోతే రోటోవేటర్ ద్వారా కొంత మా సాధారణంగా 50% మంది రైతులు అంటే షెడ్డర్ పైన కొంత అవగాహన లేక, అందుబాటులో లేక ఈ యొక్క రోటోవేటర్ తోటి వీఫాస్ తోటి తీసి రోటోవేటర్ తోటి కొంత పత్తి కట్టెను కొంచెం నుజ్జు నుజ్జు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఏదైతే వీఫాస్ రోటోవేటర్ తోటి చేసిన చేన్లల్లో ఒక 2 సార్లు ఇంకా అదనంగా మనకు ఈ రోటోవేటర్ తోటి చేసినట్లయితే అప్పుడు కొంత కొంత నుజ్జు నుజ్జు అవుతూ ఉంది. అయితే ఇక్కడ డీజిల్ ఖర్చు కూడా 2 రేట్లు పెరుగుతూ ఉంది. ఇకపోతే మళ్ళా ష్రెడర్ మెషిన్ ద్వారా ఒక అంటే ఖర్చు అనేది మనకు రోటోవేటర్తో కొట్టిన దానికంటే సగం తక్కువ అవుతూ ఉంది. అదేవిధంగా పత్తి కట్టె కూడా చాలా వరకు చిన్న చిన్న ముక్కలుగా నుజ్జు నుజ్జుగా అయిపోవడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ విధంగా ఈ మూడిట్లో పోల్చినట్లయితే మరి ముఖ్యంగా ఈ యొక్క చిప్ షెడర్ అనే యంత్రం ద్వారానే ఎక్కువగా లాభం ఉంది. అదేవిధంగా
మంచి పని అనేది పూర్తి అవుతుంది, సంపూర్ణంగా అవుతుంది.
అవుతుంది.
కాబట్టి వ్యవసాయదారులు మొదటగా ఈ చిప్ షెడ్డర్నే ప్రాధాన్యత ఇచ్చి తర్వాత ఇవి దొరకకుంటే మిగతా యంత్రాలకు పోవాలని మీరు సూచిస్తున్నారు.
అవును.
అయితే మీరు ఇందాక పత్తి కట్టెను ఇటుకలుగా మార్చి కాల్చుకోవచ్చన్నారు. మరి ఆ పత్తి కట్టెను మనం ఇటుకలుగా మార్చి కాల్చడం ద్వారా ఏమన్నా గాలి కాలుష్యం అయ్యే అవకాశం ఉన్నదా?
ఓకే. సాధారణంగా మనకు ఈ యొక్క ఏదైనా కూడా తేమ ఎక్కువ ఉన్న దాంట్లో పొగ రావడము, అదేవిధంగా దాంతో కొంత నల్లటి
అవును. ఆహా! పొగ ఎక్కువ వస్తుంది.
వస్తుంది. కానీ ఇక్కడ పత్తి కట్టెలో తేమ శాతం ఎక్కువ ఉంటుంది.
అవును.
పత్తి కట్టెను తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి యంత్రాల ద్వారా చిన్న పౌడర్గా చేసి పౌడర్ని మళ్ళీ ముద్దలుగా చేసినప్పుడు సుమారుగా 40 నుంచి 50% దాంట్లో ఉన్న తేమ అనేది వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంది.
ఆహా!
సో ఆ తేమ లేకపోవడం వల్ల మనకు ఏదైతే మామూలు పత్తి కట్టె కాల్చినప్పుడు వచ్చే పొగ కంటే ఇందులో పొగ అనేది లేదు. సో అట్లాంటి ఇబ్బంది అంటే వాతావరణ కాలుష్యం ఒకవేళ కాల్చినా అంటే ఈ పత్తిగా ఏదైతే బ్రికెట్స్ ద్వారా కూడా వాతావరణ కాలుష్యం అయితే లేదు.
కాబట్టి అట్లా ఇటుకలుగా మార్చి కూడా కాల్చుకోవచ్చు. కానీ అది పరిశ్రమలనే మాత్రమే.
అదేవిధంగా పరిశ్రమలు అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మనకు పెద్ద పెద్ద అంటే హెరిటేజ్ కానీ వేరే ఫార్మా ఇండస్ట్రీస్ కానీ ఈ బయోఫ్యూయల్కు ప్రస్తుతం బొగ్గుని వాడుతూ ఉన్నారు.
ఆహా!
మరి బొగ్గు నిల్వలు కూడా చాలా వరకు తగ్గిపోతూ ఉన్నాయి, అవునా కదా?
అవును.
సో దానికి ఆల్టర్నేట్గా ఈ యొక్క పత్తి బ్రికెట్స్, పత్తి ఇటుకలు కూడా ఉపయోగపడతాయి.
అని.
కాబట్టి మనకు బయోఫ్యూయల్గా ఇది ఆల్టర్నేట్గా ఉపయోగపడుతుంది. ఎట్ the same time వాతావరణ కాలుష్యం కూడా ఉండదు.
హ్మ్.
అయితే పత్తి కట్టెనే కాదు, ఇంకా చాలా వ్యవసాయ వ్యర్థాలు మనకు వస్తూ ఉంటాయి. సోయా తుక్క వస్తుంటుంది, అదేవిధంగా తొగరి కుటార వస్తుంటుంది, జొన్నది వస్తుంటుంది, అదేవిధంగా శనగది కూడా వస్తుంటుంది కదా. వీటితోని మనం ఏమైనా చేయొచ్చా? అంటే ఇటుకలు కానీ ఇంకేమైనా కానీ చేయొచ్చా అంటారా?
అవును. సో మనకు adilabad జిల్లాలో పత్తి ఏరియా ఎక్కువ ఉంది.
అవును,
తర్వాత నిర్మల్ అటు హైదరాబాద్ వరకు పోయినట్లయితే మొక్కజొన్న ఎక్కువ ఉంది.
వరి కూడా.
సో మొక్కజొన్నకు సంబంధించి కూడా ఈ బ్రికెట్స్ అనేది మేడ్చల్ దగ్గర కొంతవరకు చేస్తూ ఉన్నారు.
అంటే ఆ చొప్పతోని మొత్తం
సో ఆ చొప్పతోటి. సో ఆ విధంగా కూడా ఉంది. మరి వ్యర్థాలను ఏ విధంగా అయినా కూడా ఒక ముద్దలుగా చేసినట్లయితే మనకు కాల్చకుండా ప్రత్యామ్నాయంగా ఒక పద్ధతి అయితే ఉంది.
ఉంది కానీ
మిగతా పంటల్ని కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
చేసుకోవచ్చు. కానీ దానికి సంబంధించిన పరిశ్రమ వాళ్ళని సంప్రదిస్తే వారు సూచిస్తారంట.
అవును.
డాక్టర్ రాజశేఖర్ గారు, ఎవరైనా సరే ఈ కార్యక్రమం వింటున్న వ్యవసాయదారులు మళ్ళీ మీకు ఏమైనా అవసరం ఉండి ఫోన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ తెలియజేయండి.
ఓకే. 9908556659.
మళ్ళొకసారి.
9908556659.
చాలా మంచిదండి డాక్టర్ రాజశేఖర్ గారు, ఇయాలటి ఈ కార్యక్రమానికి వచ్చి, ఇల్లు వ్యవసాయం ఫోన్ ఇన్ కార్యక్రమానికి వచ్చి పత్తి కట్టెను కాల్చకుండా కలియ దున్నడం ఇంకా ఇతర యాజమాన్య పద్ధతుల గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
Okay, thank you.
ఈ ముచ్చటను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. మా యూట్యూబ్ ఛానల్కు పోయినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. మా యూట్యూబ్ ఛానల్కు వండ్రి, సబ్స్క్రైబ్ చేసుకుండ్రి, పక్కనటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి, మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది ఇయాలటి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. ఈ ఇల్లు వ్యవసం కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి 7:15 ఉంటుంది. ఇక రేపు రాత్రి 7:15 కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో పచ్చిరొట్టె పంటల సాగు ప్రయోజనాలు, adilabad భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయాధికారిణి ఈ సంధ్యారాణితో ముచ్చట పెట్టింది జి జ్యోతి. తర్వాత రైతు అంతరంగంలో జొన్న సాగులో అనుభవాలు, ఆసిఫాబాద్ జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలం మహగావ్ గ్రామానికి చెందిన గెడాం శంభుతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.